Hi hello welcome back to Tricky Vlogs. వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తామో చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడైతే పీఓపీ విగ్రహాలు చేస్తున్నారు, కానీ అప్పటి కాలంలో అయితే వినాయకుడి విగ్రహాల్ని చెరువు దగ్గర దొరికే ఒండ్రు మట్టితో చేసేవారు. దాన్నే తీసుకొని వచ్చి ఇరవై ఒక్క పత్రాలతో పూజించి తిరిగి చెరువులో నిమజ్జనం చేయడం వల్ల వాటర్ అనేది ప్యూరిఫై అయ్యేదంట. ఎందుకు అంటే ఒండ్రు మట్టిలో ఎన్నో ఔషధ గుణాలు ఉండడం వల్ల అది బ్యాక్టీరియాని కిల్ చేసే క్యాపబిలిటీ ఉంటుందంట. దానివల్ల ఇంప్యూర్ వాటర్ అనేది ప్యూరిఫై అవుతుంది. అంతేకాకుండా ఇరవై ఒక్క పత్రాల్లో కూడా చాలా మెడిసినల్ బెనిఫిట్స్ ఉంటాయంట. అవి కూడా మనం వాటర్లో కలపడం వల్ల ఎన్విరాన్మెంట్కి వాటర్కి కూడా చాలా మంచిదంట. ఎందుకంటే మనం అందులోనూ Vinayaka Chavithi అనేది రైనీ సీజన్లో చేసుకుంటాం, వాటర్ ఈజీగా పొల్యూట్ అయిపోతుంది. అలాంటి టైంలో మట్టితో చేసిన వినాయకుడిని నిమజ్జనం చేయడం అనేది మన ఎన్విరాన్మెంట్కి కూడా చాలా మంచిది. బట్ ఇప్పుడైతే మనం దాని అర్థాన్నే మార్చేసాం. ఎంతో పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలు చేయాలని పీఓపీతో చేసేసి ప్యూర్గా ఉంచడమేమో కానీ ఇంప్యూరిటీ అయితే మాత్రం క్రియేట్ చేసేస్తున్నాం. సో అందుకనే మనం హంగుగా ఆర్భాటంగా కాకుండా ఇలా చిన్నగా ముద్దుగా పసుపుతోనో మట్టి వినాయకుడినో చేసుకుంటే మంచిది కదా. మీరేమంటారు?